హలో అండి, welcome to R R furniture. మీ అందరికీ తెలుసు కదా, రీసెంట్గా మనం సోఫాలు, డైనింగ్ టేబుల్స్ స్టార్ట్ చేశాము. సో కొత్తగా స్టార్ట్ చేశాం కాబట్టి సోఫాల మీద, డైనింగ్ టేబుల్స్ మీద మంచి ఆఫర్స్ ఇస్తున్నాము. ఈ వీడియోలో మీకు ఒక Sofaset చూపిస్తున్నాను. దీని మీద ప్రజెంట్ ఆఫర్ నడుస్తుంది. ఇంతకుముందు the same sofa మీద ఒక వీడియో చేశాను. అది చూసి మన దగ్గర చాలామంది కాల్స్ చేశారు. అలానే మూడు సోఫా సెట్లు ఇలాంటివి మనం అమ్మేశాము. సో మళ్ళీ తీసుకొచ్చాను. సో ఇది బాగా వెళ్తుంది ప్రజెంట్ మన దగ్గర. ఆ వీడియోకి మాత్రం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందుకని మళ్ళీ ఒకసారి క్లియర్గా వీడియో చేద్దామని స్టార్ట్ చేశాను. చూడండి, ఈ Sofaset మన దగ్గర బాగా ఎక్కువ వెళ్తుంది. ఇప్పుడు వీడియో పెట్టిన తర్వాత ఆల్రెడీ త్రీ సెట్స్ అమ్మేశాము. ఇది మీకు మినీ ఫైబర్ సెట్ అంటారు దీన్ని. బాగా మెత్తగా ఉంటుంది. కుషన్, బ్యాక్ కుషన్ వస్తుంది మీకు, బాగా మెత్తగా ఉంటుంది. ఇది ఫార్టీ డెన్సిటీ డ్యూరోఫ్లెక్స్ ఫోమ్ ఉంటుంది. ఈ సోఫాకి వారంటీ, గ్యారంటీ అన్నీ ఉంటాయి. మంచి క్వాలిటీ ఉంటుంది కాబట్టి మనం వారంటీ గ్యారంటీ ఇస్తున్నాము. కలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఈ కలర్ వల్ల మనకి ఎక్కువగా సేల్ అవుతున్నాయి ఇవి. అన్ని ఇళ్లల్లో ఈ కలర్ కాంబినేషన్ బాగా వర్కౌట్ అవుతుంది. చూడండి, వెనకాల డిజైన్ కానీ అంతా ఎక్సలెంట్గా వచ్చింది. బిల్డింగ్ కూడా చాలా బాగుంది. హ్యాండిల్స్ దగ్గర కుషన్ వస్తుంది. సీట్ కుషన్ కానీ అన్నీ నీట్గా ఉంది. సో ఇది మనకి త్రీ వన్ వన్ అంటే త్రీ సీటరు, సింగిల్ సీటర్ ఒకటి, ఇంకో సింగిల్ ఒకటి వస్తుంది. చూడండి, ఇది మంచి ఆఫర్లో ఇస్తున్నాము ఈ సెట్. యాక్చువల్గా మనం పెట్టిన ప్రైస్ వచ్చేసి M R P fifty five thousand, offer forty two thousand. యాభై ఐదు వేలది నలభై రెండు వేలు ఆఫర్ కింద ఇస్తున్నామని పెట్టాము. కానీ ఈ వీడియో చూసి కాల్ చేసిన కస్టమర్స్కి నేను ఇంకా రేట్ తగ్గిస్తున్నాను. ముప్పై ఐదు వేలకే ఈ సెట్ ఇచ్చేస్తున్నాను. సో మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఆఫర్ కింద ముప్పై ఐదు వేలకే ఇచ్చేస్తాను ఈ Sofaset. చూడండి ఎంత నీట్గా ఉందో. ఎక్కడ ఇంత కూడా వేరే కలర్ కానీ ఏది కలవలేదు. చూడండి, అంతా సేమ్ ఒకటే కలరు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీ గోడలకు ఉండే కలర్ ఏదైనా, ఇంట్లో గోడలకి ఏ కలర్ ఉన్నా కానీ ఈ కాంబినేషన్ ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది. చూడండి ఒకసారి బ్యాక్ సైడ్.
సో ఇంతకుముందు నేను ఈ వీడియో చేశాను ఈ సోఫా సెట్కి, కాకపోతే అది షార్ట్ లాగా చేశాను. సో ఇప్పుడు లాంగ్ వీడియో చేద్దామని చెప్పేసి మీకు ఈ వీడియో చేస్తున్నాను. షార్ట్ వీడియో చూసే మనకి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆల్రెడీ మూడు సెట్లు అమ్మేశాము, ఇది నాలుగో సెట్టు. చూడండి, ఎక్సలెంట్గా ఉంది. సో దీన్ని మినీ ఫైబర్ అంటారు. ఇది క్లాత్ వచ్చేసి మాల్ఫిన్ వస్తుంది. ప్రజెంట్ మనం షాప్కి వచ్చిన వాళ్ళకి ఈ రేట్కి ఇస్తాము, కానీ ఆన్లైన్లో చూసి వచ్చిన వాళ్ళకి మాత్రం థర్టీ ఫైవ్ థౌజండ్ మంచి డిస్కౌంట్ ప్రైస్లో ఇస్తున్నాము. సో ఇది కేవలం ఆర్ఆర్ ఫర్నిచర్లో మాత్రమే దొరుకుతుంది ఈ రేట్కి. మన షాప్ అడ్రస్ తెలుసు కదా, RR Furniture ఎనిమిది బై రెండు Arundelpet, Guntur. ఈ ఒక్క సెట్టే కాదని మన దగ్గర ఇంకా చాలా సెట్స్ ఉన్నాయి, సోఫా సెట్లు. ప్రతి దాని మీద ఏదో ఒక డిస్కౌంట్ ఉంటానే ఉంటుంది. చూడండి, ఇవన్నీ మన దగ్గర ఉన్న సోఫా సెట్స్. సో రీసెంట్గా స్టార్ట్ చేసాము కాబట్టి మంచి డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాము. మనం చేసే వీడియోస్కి మంచి రెస్పాన్స్ వస్తుంది, అందుకే కస్టమర్స్ కాల్స్ చేస్తున్నారు, డైరెక్ట్గా వచ్చి చూసుకుంటున్నారు. సేల్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది ప్రజెంట్ సోఫాలు. చూడండి, ఎల్ షేప్. సో ఇవన్నీ మనం ప్రజెంట్ డిస్కౌంట్ ప్రైసెస్లోనే ఇస్తున్నాము. RR Furniture అంటేనే డిస్కౌంట్స్. సో ఫర్నిచర్ కొనాలంటే ఆర్ఆర్ ఫర్నిచర్కే వెళ్ళాలి అని అందరూ అనుకుంటూ ఉంటారు. సో అలాంటి డిస్కౌంట్స్ మనం ఎప్పుడు కస్టమర్స్కి ఇస్తూనే ఉంటాము. సో కస్టమర్స్ కోసం ఇక నుంచి ప్రతి వీడియో మంచి డిస్కౌంట్ ఆఫర్లో ప్రజెంట్ చేస్తాను, చూడండి ఒకసారి. సో ఈరోజు ఈ సోఫా సెట్ చూపిస్తున్నాను. నెక్స్ట్ రేపు ఇంకో వీడియోలో ఇంకో సోఫా సెట్ ఇస్తాను. ప్రజెంట్ ఇది కావాల్సిన వాళ్ళు క్రింద నెంబర్కి ఒకసారి కాల్ చేసి బుక్ చేసుకోండి. నెంబర్ తెలుసు కదా, seven double three double one double eight six seven eight. ఈ వీడియో టైటిల్లో కూడా సేమ్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. సోఫా కొనాలి అంటే మటుకు ఆర్ఆర్ ఫర్నిచర్కే రండి, అలా ఉంటుంది మన ఆఫర్స్ మనం ఇచ్చేయి. ముందు ముందు మీకు అర్థమవుతుంది. అది ఒకసారి మీరు అన్ని షాపులు చూసుకొని మన షాప్కి వచ్చినప్పుడు మీకు మన రేట్ అర్థమవుతుంది. సో దాదాపు డిస్కౌంట్స్ చే ఇచ్చేస్తున్నాము. కస్టమర్స్ మాత్రం చాలా హ్యాపీ. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సోఫా అనేది కొనుక్కొని వెళ్తున్నారు. చూడండి, ఎక్సలెంట్గా ఉంది. అందుకని ఇది ఈ సెట్ నాకు బాగా నచ్చింది కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇంకో వీడియో కూడా చేస్తాను దీని మీద. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ తీసుకొస్తాను. ప్రజెంట్ అయితే ఇది బాగా వెళ్తుంది కాబట్టి ఈ కలర్ కాంబినేషన్ తీసుకున్నాను. వెనకాల డిజైన్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఈ డిజైన్ నేను కావాలని సెపరేట్గా చేయించాను.
మొత్తం కుషను ఎక్సలెంట్ క్వాలిటీ, క్వాలిటీ కానీ ఎక్కడ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా మంచి కలర్ కాంబినేషన్లో ఇచ్చాను. చూడండి, ఇది ఫోమ్ కానీ ఏదన్నా కానీ బ్రాండెడ్ ఫోమే, డ్యూరోఫ్లెక్స్ కంపెనీ ఫోమ్ వాడారు. మంచి డెన్సిటీ ఫోము, మీ గుంటలు బట్టం కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు, ఎక్సలెంట్గా ఉంటుంది. సో అలానే మన దగ్గర ఉన్న సోఫా సెట్స్ అన్నీ కూడా ఫోమ్ మాత్రం నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. చూడండి, అన్ని రకాల మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. మీకు ఇంకా ఏదన్నా కస్టమైజ్డ్ సోఫా సెట్ కావాలన్నా కానీ చేసిస్తాము. ప్రైస్ మాత్రం మీరు కంపేర్ చేసుకోండి, బయట మార్కెట్లో కన్నా మన రేటు చాలా తక్కువ ఉంటుంది. మీరు ఎక్కడైనా చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఆ రేట్ మాకు చెప్పినప్పుడు దానికి ఇంకా తగ్గించేస్తాం కానీ ఇంకా అంతకన్నా ఎక్కువ ఉండదు. కాబట్టి మీకు ఈ ఇప్పుడు ఇది మినీ ఫైబర్ సెట్ అంటారు. ఈ సెట్ కావాల్సిన వాళ్ళు మాత్రం ఇమీడియట్గా బుక్ చేసుకోండి, ఎక్కడికైనా పంపిస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మినిమం ఉంటాయి కొద్దిగా, సో అవి మాత్రం మీరు చూసుకోవాల్సి వస్తుంది. సో ఈ సెట్ కావాల్సిన వాళ్ళు ఈ క్రింద నెంబర్కి కాల్ చేయండి, seven double three double one double eight six seven eight. Next వీడియోలో మీకు ఇంకొక సోఫా సెట్ మీద మంచి ఆఫర్స్ చూపిస్తాను. సోఫా సెట్లే కాదండి, డైనింగ్ టేబుల్స్ కూడా మీకు మంచి ఆఫర్లో ఉంటాయి మన దగ్గర. డైనింగ్ టేబుల్స్ కూడా స్టార్ట్ చేశాము. మన దగ్గర డైనింగ్ టేబుల్స్ మీకు చెప్పినట్టుగా పదివేలు స్టార్టింగ్ ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ టెన్ థౌజండ్, పదివేల రూపాయల్లో డైనింగ్ టేబుల్స్ ఇవన్నీ. సో పదివేల నుంచి మీకు మార్బుల్ డైనింగ్ టేబుల్స్ ముప్పై ఐదు వేలు దాకా ఉంటాయి. ఇంతకుముందు దీని మీద కూడా ఒక వీడియో చేశాను. సో ఇవి కూడా బాగానే వెళ్తున్నాయి. చూడండి, ఇక్కడ ఆల్రెడీ నిన్న ఒక సెట్ అమ్మేసాము, ఇక్కడ ఒక సెట్ ఖాళీ అయిపోయింది. మార్బుల్ డైనింగ్ టేబుల్ ముప్పై ఐదు వేలకు తీసుకెళ్ళిపోయారు. సో ఇవైతే మేము డైలీ అట్లీస్ట్ ఒకటే అమ్ముతున్నాము, అలా ఉంటాయి dining tables, excellent quality. So ఇవి కూడా మీకు రోజుకు ఒక వీడియో చేస్తాను, ఆఫర్స్ పెట్టేసి, మంచి ఆఫర్ పెట్టేసి. ఈ ఆఫర్ చూసిన తర్వాత మీరు ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదండి, ఆర్ఆర్ ఫర్నిచర్లో మాత్రమే దొరుకుతుంది ఈ ఆఫరు. సో అలాంటి ఆఫర్స్ మీకు ఇస్తాను, చూడండి ఒకసారి. సో ఈ సెట్ కావాల్సిన వాళ్ళు మాత్రం ఇమీడియట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ ఛాన్స్ దొరకదు. కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి ఈ రేటు. ఓకేనా అండి? దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మాత్రం చూసి వదిలేవాకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసినందుకు thanks అండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.